Hi, welcome to Real Estate Channel. నా పేరు సత్యనారాయణ. కారిడార్ వరకు గ్రీన్ఫీల్డ్ రోడ్డు. హైదరాబాద్ నుంచి డిండి, మన్ననూరు, శ్రీశైలం మీదుగా ఆంధ్రప్రదేశ్కు వెళ్లే ప్రయాణికులకు తీపి కబురు. రేడియల్ రోడ్డు ముగిసే అమన్గల్ నుంచి మన్ననూరు దాకా రీజనల్ రింగ్ రోడ్డులో కలవనున్న గ్రీన్ఫీల్డ్ రోడ్డు. నాలుగు వరుసలతో రహదారి నిర్మాణం, మూడు ప్రతిపాదనలను సిద్ధం చేసిన ఎన్హెచ్ఏఐ. హైదరాబాద్ నుంచి డిండి, మన్ననూరు, శ్రీశైలం మీదుగా ఆంధ్రప్రదేశ్కు వెళ్లే ప్రయాణికులకు తీపి కబురు. Outer ring road, O R R, regional ring road triple ఆర్లను కలుపుతూ కొంగరకలాన్ నుంచి అమన్గల్ వరకు నలభై ఒకటి పాయింట్ ఐదు కిలోమీటర్ల మేర నిర్మించనున్న గ్రీన్ఫీల్డ్ రేడియల్ రోడ్డు కొనసాగింపుగా ప్రతిపాదిత జాతీయ రహదారి ఏడు వందల అరవై ఐదు శ్రీశైలం ఎలివేటెడ్ కారిడార్ నిర్మాణ పనులు ప్రారంభమయ్యే ప్రాంతం వరకు గ్రీన్ఫీల్డ్ హైవే అందుబాటులోకి రానుంది. ఈ గ్రీన్ఫీల్డ్ రహదారి నిర్మాణం పూర్తయితే ఏపీకి వెళ్ళడానికి ప్రయాణ దూరం తగ్గనుంది, ప్రయాణ సమయము ఆదా కానుంది. కొంగరకలాన్ నుంచి అమంగల్ వరకు Hyderabad Growth Corridor Limited H G C L H M D A పరిధిలో గ్రీన్ఫీల్డ్ రేడియల్ రోడ్డును నిర్మిస్తున్నారు. అమన్గల్ దగ్గర ముగిసే ఈ రేడియల్ రోడ్డు గ్రీన్ఫీల్డ్ రోడ్డును కొనసాగిస్తూ శ్రీశైలం ఎలివేటెడ్ కారిడార్ వరకు నాలుగు వరుసల విధానంలో గ్రీన్ఫీల్డ్ రోడ్డు నిర్మించాలని సర్కారు నిర్ణయించుకుంది. సంబంధించి జాతీయ రహదారుల ప్రాధికార సంస్థ ఎన్హెచ్ఏఐ మూడు ప్రతిపాదనలను సిద్ధం చేసింది. వాటిలో ఒకదానికి ప్రభుత్వం ఆమోదముద్ర వేయగానే కేంద్రానికి కూడా నివేదిక సమర్పించి అనుమతి వచ్చాక రహదారి పనులను ప్రారంభించనున్నారు. కాగా హైదరాబాద్ నుంచి డిండి వరకు రోజున సగటుకు పదివేలకు పైగా వాహనాలు ప్రయాణం చేస్తున్నట్లు నివేదికలో పొందుపరిచారు. ఇప్పుడు అమన్గల్ నుంచి మన్ననూరు వరకు గ్రీన్ఫీల్డ్ రోడ్డు నిర్మించాలని నేపథ్యంలో సిద్ధం చేసిన మూడు ప్రతిపాదనలో రహదారి అలైన్మెంట్లో మార్పులు చోటు చేసుకున్నాయి. మొదటి ప్రతిపాదనలో ఇరవై గ్రామాలు, రెండో ప్రతిపాదనలో పదకొండు గ్రామాలు, మూడో ప్రతిపాదనలో కొండారెడ్డిపల్లితో పాటు పదిహేను గ్రామాల మీదుగా మన్ననూరు వరకు రహదారి అలైన్మెంట్ ఉంది. మూడు ప్రతిపాదనలు ఇవి. ఆప్షన్ వన్, ఇది ప్రస్తుత రహదారి రోడ్డు డెబ్బై ఐదు కిలోమీటర్లు ఉంది. గ్రీన్ఫీల్డ్ విధానంలో ఆరు పాయింట్ తొమ్మిది కిలోమీటర్లు, బ్రౌన్ఫీల్డ్ విధానంలో అరవై ఎనిమిది పాయింట్ పదిహేను కిలోమీటర్ల నిర్మాణం చేపట్టాలి. అమన్గల్, మేడిగడ్డ, పెద్దాపూరు, చెరుకూరు, వెల్దండ, కోట్రా, జయప్రకాష్ నగర్, తండ్రా, వంగూరు గేట్, సర్వారెడ్డిపల్లి, కోనేటిపురం, తిరుమలగిరి, డిండి, ఇరట్వాన్పల్లి, వెల్టూరు, అయ్యవారిపల్లి, చెన్నారసంబక్, రాయిచేడ్, హాజీపూర్, తానాపూర్, బ్రాహ్మణపల్లి, మన్ననూరు గ్రామాల మీదుగా రోడ్డు నిర్మాణం కానుందని తెలిపారు. ఆప్షన్ టూ, ఈ విధానంలో యాభై తొమ్మిది కిలోమీటర్ల రోడ్డు ఉంటుంది. గ్రీన్ఫీల్డ్ విధానంలో నలభై ఆరు పాయింట్ ఏడు కిలోమీటర్ల, బ్రౌన్ఫీల్డ్ విధానంలో పన్నెండు పాయింట్ అరవై ఐదు కిలోమీటర్ల మేర నిర్మాణం చేపట్టాల్సి ఉంటుంది. అమన్గల్, తిమ్మాయిపల్లి, దొంతులగుట్ట, తండా, సర్వారెడ్డిపల్లి, కోట్ల నెల్లాపురం, తిరుమలగిరి, సింగవారం, కొర్రతాండ, చెరుబావితాండ మీదుగా మన్ననూరు వరకు రోడ్డు ఉండనుంది. ఆప్షన్ త్రీ, ఇది మొత్తం డెబ్బై రెండు పాయింట్ ముప్పై ఐదు కిలోమీటర్లు ఉండనుంది. నిర్మాణానికి రూపాయలు ఒక వెయ్యి ఎనిమిది వందల ఇరవై రెండు కోట్ల వరకు ఖర్చు అవుతుందని పేర్కొన్నారు. అమన్గల్, మేడిగడ్డ, నారాయణపూర్, చెరుకూరు, చొక్కనపల్లి, వెల్దండ, కొండారెడ్డిపల్లి, వంగూరు, తిప్పారెడ్డిపల్లి, డిండి, వెట్టూరు, చెన్నరాసంబక్, హాజీపూర్, నడింపల్లి మీదుగా మన్ననూరు వరకు రోడ్డు ఉండనుంది.
ఇలాంటి మంచి మంచి రోడ్లు రావడం వల్ల ఫ్యూచర్లోనైతే మనకు శ్రీశైలం హైవేలోనైతే రియల్ ఎస్టేట్ అయితే చాలా ఊపు మీదనే ఉందని చెప్పుకోవచ్చు. ఆ ఏరియాలో మంచి మంచి ప్రాజెక్టులు ఉన్నాయి, గేటెడ్ కమ్యూనిటీలు ఉన్నాయి, అపార్ట్మెంట్స్ వస్తున్నాయి. తుక్కుగూడ ఏరియా కూడా చాలా డెవలప్మెంట్ అయితే జరుగుతుంది. ఇలాంటి రోడ్స్ రావడం వల్ల ఏంటంటే అక్కడ ఫ్యూచర్లో చాలా డెవలప్మెంట్ అనేది జరుగుతుంది. ఇప్పుడు pharma city, future city, fourth city ఇలా చెప్పుకుంటూ పోతే రెండు మూడు సిటీలు కూడా అక్కడ చేద్దామనే ప్రయత్నంలో సర్కారు ఉంది. ఒకవేళ ఫ్యూచర్ సిటీ, ఫోర్త్ సిటీ ఇవన్నీ కాకపోయినా కానీ ఫార్మా సిటీ మాత్రం అది అక్కడే ఉంటుంది. అక్కడ ఫార్మాసిటీకి సంబంధించిన వర్క్స్ అయితే కొన్ని స్టార్ట్ అయ్యాయి, కొన్ని కంపెనీలు కూడా జరుగుతున్నాయి. అది కాకుండా శ్రీశైలం ఫార్మాసిటీ యాచారం ఈ టూ హండ్రెడ్ ఫీట్ రోడ్ వస్తుంది, ఈ గ్రీన్ఫీల్డ్ రోడ్ కూడా ఒకటి వస్తుంది. కాబట్టి ఈ దానివల్ల ఏంటంటే ఆ ఏరియాలో మనం ఎప్పుడు తీసుకున్నా కానీ, అంటే ఓపెన్ ప్లాట్ ఒకవేళ తీసుకున్నా కానీ, విల్లా ప్రాజెక్ట్ ఏదైనా ఇన్వెస్ట్మెంట్ పెట్టినా కానీ ఆన్ the spot అంటే ఒక వన్ టూ ఇయర్స్లో పెరగకపోయినా కానీ ఒక ఫైవ్ టు టెన్ ఇయర్స్ మధ్యలో మాత్రం మంచి డెవలప్మెంట్ జరుగుతుంది. ఇన్వెస్ట్మెంట్కి అయితే బెస్ట్ ఆప్షన్ అయితే ఈ ఏరియాని అయితే మనం చెప్పుకోవచ్చు. ఇలాంటి మంచి మంచి రియల్ ఎస్టేట్ న్యూస్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. Thank you.